Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి NTR జిల్లా కంచికచర్ల మండలం చెవిటికల్లు గ్రామానికి చెందిన శ్రీ మంగిశెట్టి శ్రీనివాసరావు గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. శ్రీనివాసరావు గారు నమస్తే.
నమస్తే.
వీరు బహుళ వ్యవసాయ పంటలు సాగు చేస్తున్నారు. ముఖ్యంగా మొక్కజొన్నలో సస్యరక్షణ విధానంలో వీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో రైతులకి ఎంతో కొంత ఆదాయం తెచ్చే పంటల్లో మెయిన్ ప్రధానమైన పంట మొక్కజొన్నగా చెప్పుకోవచ్చండి. ఈ మొక్కజొన్న ఎక్కువ దిగుబడి ఆశించే చీడపీడలు తక్కువ, నీటి యాజమాన్య పద్ధతులు కరెక్ట్గా వాడు చూసుకున్నట్లయితే అధిక దిగుబడులు సాధించడం వల్ల ఎక్కువ ఆదాయం పొందడానికి అవకాశం ఉన్న ప్రధానమైన పంటల్లో మొక్కజొన్న ఒకటండి. దీనిలో విత్తనం ఎకరానికి ఎనిమిది కిలోల నుంచి పది కిలోల వరకు వేసుకోవచ్చు. విత్తనాలు ఎక్కువ వాడటం వల్ల మొక్కకు మొక్కకు మధ్య గ్యాప్ ఉన్న తగ్గిపోయి దిగుబడి తగ్గిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎకరానికి ఎనిమిది నుంచి పది కిలోలు కనుక వేసుకున్నట్లయితే మంచి నాణ్యమైన పైరును మనం తీసుకోగలుగుతాం. మొక్కజొన్న పైరుని తొలకరలో అయినా వేసుకోవచ్చు, లేదంటే అక్టోబర్ నవంబర్ మాసాల్లో అయినా వేసుకోవచ్చు. అక్టోబర్ నవంబర్ మాసాల్లో వేసుకున్నట్లయితే అంతకుముందు తొలకరలో పెసర కానీ మినుము కానీ అవి వేసుకున్నట్లయితే మొక్కజొన్నకి ఎక్కువ దిగుబడులు తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మనం తొలకరలో వేసుకున్నట్టయితే మొక్కజొన్న జూన్ చివరి వారంలో కానీ జూలై మొదటి వారంలో కానీ వేసుకోవచ్చు. అలా వేసుకున్నా కానీ వర్షాధారం మీద ఆధారపడి ఉన్నట్టు కాబట్టి వర్షాలు వస్తూ ఉంటాయి కాబట్టి మంచి ఆదాయం రావడానికి అవకాశం ఉండిద్ది. అదే సెకండ్ టైం మనం వేసుకున్నట్టయితే నవంబర్ మొదటి వారంలో వేసుకున్నట్టయితే ఇది పెసర మినుము ఇవి హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సెకండ్ పంటగా మనం మొక్కజొన్న పైరు కనుక వేసుకున్నట్టయితే నవంబర్ మొదటి వారంలో వేసుకోవచ్చు. నవంబర్ మొదటి వారంలో వేసే పంటకు గాను పొలంలో ఎకరానికి ఎనిమిది నుంచి పది కిలోల విత్తనాలు వాడుకోవచ్చు. సో ఇలా వాడుకోవడం వల్ల మంచి నాణ్యమైన పైరుని తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మనకు నాటేటప్పుడు మొక్కకు మొక్కకు మధ్య మినిమం ఆరు అంగుళాలు గ్యాప్ ఉండేటట్లయితే మంచి అవకాశం ఉంది. వాళ్ళ ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి ట్రాక్టర్తో ఎదబెట్టుకోవడం వల్ల మనకు మంచి పైరు వస్తుంది. ఈ గ్యాపులు ఎక్కువ పోకుండా కానీ కరెక్ట్గా అనేది మనకు మొక్కలు అనేవి ఎక్కడైనా ఎక్కడ కరెక్ట్ గ్యాప్లో పడిపోతాయి. గ్యాప్ ఎక్కువ పోదు, గ్యాప్ తక్కువ అవ్వదు కాబట్టి మిషనరీ కాబట్టి. సో అలా మొలిసిన ఒక వారం తర్వాత మామూలు స్ప్రేయింగ్ కన్నా భూమి స్ప్రేయింగ్ అని స్ప్రేయింగ్లో మనుషులు స్ప్రేయింగ్ కాకుండా భూమి స్ప్రేయింగ్గా కొట్టుకున్నట్టయితే పైరుకి పురుగు మందు కరెక్ట్గా పడి మనకి పురుగు రిజల్ట్ అనేది కరెక్ట్గా కనబడి పురుగు మందు పనిచేసి పురుగు చనిపోయి ఎక్కువ కాలం ఆరోగ్యకరమైన పైరు ఉంటుందండి. సో మామూలు స్ప్రేయింగ్ కన్నా భూమిపుత్ర స్ప్రేయింగ్ వాడుకున్నట్టయితే మొక్కజొన్నలో ఎక్కువ మనకి లాభసాటిగా ఉండిద్ది. సో మనకి ఇవి భూమిపుత్ర యంత్రాలు అనేవి మనం రెంట్కు తెచ్చుకోవచ్చు. రెంట్కు తెచ్చుకున్నట్లయితే ఎకరానికి నాలుగు వందల నుంచి ఐదు వందల లోపులో స్ప్రేయింగ్ అవుద్ది. అర్ధ గంటలో మన చేను స్ప్రేయింగ్ కూడా అయిపోద్ది. మనం కూలోళ్ళు వచ్చి గంట రెండు గంటలు కొట్టేంత టైం లేకోకుండా అర్ధ గంటలో మన చేను స్ప్రేయింగ్ చేసుకుని శుభ్రంగా ఆరోగ్యమైన పైరుని మనం తీసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. భూమిపుత్ర స్ప్రేయింగ్ ద్వారా మనకు ఒకసారి ట్యాంక్ ఫుల్ చేస్తే ఆరు వందల లీటర్లు పట్టుద్ది. మూడు ఎకరాల దాకా స్ప్రేయింగ్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. భూమిపుత్ర ద్వారా స్ప్రే చేసుకున్నట్టయితే కత్తెర పురుగుని ఎక్కువ శాతం మనం నివారించుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మొక్కజొన్నలో వచ్చేసి ఎకరానికి నలభై వేలు ఖర్చు అవుతుందండి. ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు వస్తే ఒక ఎకరానికి వచ్చేసి ఇరవై వేలు లాభం రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
మొక్కజొన్నలో పురుగుల నివారణకు, ముఖ్యంగా కత్తెర పురుగు నివారణకు వీరు ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.